సహోదరులు భక్తి సింగార్ యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మొదటి పేతురు 1:7. ఏఫోదు బంగారు తీగలతో నేయబడును. మొట్టమొదటిగా బంగారము కరిగింపబడి 7 మార్లు శుద్ధి చేయు అగ్ని ద్వారా వెళ్ళవలెను. క్రిందనున్న అగ్ని బంగారమును కరిగించును, దానిపైని అగ్ని బంగారంలోని కల్మషమును తొలగించును. అదే విధముగా శ్రమలు హింసలు అను అగ్ని విశ్వాస జీవితమును శుద్ధి చేసి దేవుని మహిమ కనబడునట్లుగా చేయును. కాబట్టి లోకము చేత నీవు తృణీకరించబడి, ద్వేషించబడి, హింసించబడిన ఎడల ఆశ్చర్యపడకుము. నిన్ను స్వచ్ఛమైన బంగారముగా చేయగోరి దేవుడు నీ జీవితంలో అగ్ని వంటి అనుభవములను అనుమతించును. పోత పోయబడిన బంగారము సుత్తెతో కొట్టబడి బంగారపు పళ్ళెముగా చేయబడును. తర్వాత అది సన్నని తునకలుగా చేయబడును. ప్రతి సన్నని తునక మొదట ఇనుప పళ్ళెంలోని పెద్ద రంధ్రము ద్వారా దూర్చబడును. తర్వాత దానికంటే చిన్నదైన రంధ్రము ద్వారా దూర్చబడును. ఈ విధముగా అది ఆ ఇనుప పళ్ళెంలోని అన్ని రంధ్రముల ద్వారా దూర్చబడి చిట్ట చివరకు అతి చిన్న రంధ్రము ద్వారా దూర్చబడి బంగారు దారముగా బయటకు వచ్చును. ఆ ద్వారమే ఏఫోదు నేయుటకు ఉపయోగపడును. మనము బంగారు కడ్డీతో నేయలేము గనుకనే అది అనేక విధములైన చర్యల ద్వారా వెళ్ళవలసి వచ్చును. ఆ బంగారము అగ్నిలో కరిగించబడవలెను, సుత్తెతో కొట్టబడవలెను, ముక్కలుగా కోయబడవలెను, అనేక రంధ్రముల ద్వారా దూర్చబడవలెను. ఆ తర్వాతనే చిట్ట చివరకు అది సన్నని బంగారపు దారముగా అగును. దీనినంతటి నుండి విశ్వాసముగా మనము నేర్చుకోవలసినదేమనగా, మనము శ్రమల ద్వారా వెళితేనే గాని క్రీస్తు వలె కాజాలము. ఎవరికైతే కఠిన అనుభవములు కష్టములు ఉండవో వారు కఠినాత్ములుగా దయలేని వారుగా నుందురు. వారు సాత్వికులుగా, దీనులుగా, దయగలవారిగా ఉండరు. గనుకనే వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క సుగుణములను కనబరచలేరు. వారు కష్టముల ద్వారా వెళ్ళిన తర్వాత సాత్వికులుగా, దీనులుగా నగుదురు. బహుశా నీవు గమనించి ఉండవచ్చును, ఏ వ్యక్తి అయితే అధికమైన శ్రమానుభవం ద్వారా వెళ్ళునో అతడు దూషించబడినను ఏ మాత్రము కోపమును కనబరచడు. ఎవరినైనను అతనిని ద్వేషించినను శపించినను అతడు లక్ష్య పెట్టడు. కానీ ఎవరైతే సుఖముగా జీవించిరో అట్టివారు చిన్న మాటకే ఎంతో మనసు నొప్పించుకుందురు. క్రీస్తు వలె మనము కూడా దయా, సాత్వికము, జాలి గలవారముగా అగుటకే దేవుడు మనలను కష్టములు, పరీక్షలు అను శుద్ధి చేయు అగ్ని ద్వారా తీసుకొని వెళ్ళును.